Hi friends, good morning. చూడండి ఫ్రెండ్స్, తాత మన్మన్ లవ్. షర్ట్ కొంచెం ముడతలు ముడతలు అయిందని ఇప్పటికిప్పుడు ఐరన్ బాక్స్ పెట్టి ఐరన్ చేసిండు వాళ్ళ తాత. రేపు అత్తడి మన్మడే ఇక తాతను. Kittu బాబు ఇచ్చుడు. తాత లవ్వు, మన్మన్ లవ్వు, ఎంత గారాబమో. ఇచ్చుడు కన్నయ్య. ప్యాంటు షర్టు ఐరన్ చేసి వేస్తున్నాడు. అమ్మో, ఇచ్చుడు ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. సిగ్గైతుంది, సిగ్గైతుంది.
అమ్మమ్మకి ఏం పని లేదురా కదారా? కూడా కూడా లేవు, మనం నూనె పెట్టుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇందాక ఐరన్ చేసిండు, గుంజుకుంటుడు మనవాడు.
ఆగు, ఆగు.